Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 38వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతు నుండి విడిపించితివి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరొక దినమును మేము చూడగలిగే ధన్యతను నీవు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ దినము కూడా మాకు దీవెనకరముగా ఉండినట్లుగా కృపను చూపించమని అడుగుచున్నాం. ఈరోజు ఎవరైతే బలహీనులై ఉన్నారో వారందరినీ ముట్టి బాగు చేయండి. మేము చేయు ప్రయాణాల్లో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచుమని, వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ఒక జరిగినటువంటి సంఘటనను చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. 1997వ సంవత్సరంలో అమెరికాలో కాలిఫోర్నియా ప్రాంతమునకు దగ్గరలో ఉండేటువంటి ఒక అడవిలో రెడ్ వుడ్ ట్రీ అనగా ఎర్ర చందనం సంబంధించినటువంటి పెద్ద చెట్టు, దాని వయస్సు ఇంచుమించుగా 1500 సంవత్సరాలన్నమాట. ఒక చెట్టు ఉంది. ఆ అడవుల్లో ఒక స్త్రీ ఉండేది. ఆమె పేరు జూలియా బటర్ఫ్లై హిల్. ఈమె పరిసరాలను ప్రేమించేటువంటి ప్రేమికురాలు. అనగా అడవిలో చెట్లను ఎవరూ నరక్కుండా కాపాడుతూ ఉంటుందన్నమాట. అయితే ఒక కంపెనీ వాళ్ళు ఆ చెట్టును, రెడ్ వుడ్ ట్రీని నరికేయడానికి వచ్చారు. అయితే ఆమె దానికి అంగీకరించక ఆ చెట్టు పైన వెళ్ళి కూర్చొని ఉంది. ఈ చెట్టు నరకడానికి వీల్లేదు, ఇది చాలా మంచి చెట్టు, 1500 సంవత్సరాల వయసు కలిగిన చెట్టు, కాబట్టి దీన్ని మీరు నరకడానికి వీల్లేదని చెట్టు పైన కూర్చుని క్రిందకి రాలేదు. ఎంతకాలం అనుకుంటున్నారు? 738 రోజులు, ఇంచుమించుగా 2 సంవత్సరాల పాటు ఆ చెట్టు పైనే ఉండిపోయింది. మనం అనుకోవచ్చు ఆహారం ఎలాగని, ఎవరొకరు అందించేవారేమో. అయితే ఆ చెట్టు మీద ఉండేటువంటి ప్రేమ చేత ఆ చెట్టు నుండి దిగి వచ్చేస్తే, విడిచిపెడితే దాన్ని నరికేస్తారనేటువంటి ఉద్దేశంతో ఆ చెట్టు కొరకు ఆమె 2 సంవత్సరాల సమయం ఆ చెట్టు పైన ఉండిపోయింది. అయితే అక్కడ ఉండేటువంటి కంపెనీ వాళ్ళు మేము దీన్ని నరకము అని చెప్పేసి ప్రామిస్ చేసిన తర్వాత ఆమె 1999వ సంవత్సరంలో చెట్టు పైనుండి కిందకి దిగి రావడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, దీని ద్వారా మనకి ఏమర్థమవుతుంది? ఒక మనిషి చెట్టును అంతగా ప్రేమించగలిగితే మన దేవుడు ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపమందు చేసుకున్నటువంటి మనుషులను ఆయన ఇంకెంతగా ప్రేమిస్తున్నారో అర్థం చేసుకోగలుగుతామా? ప్రభునందు ప్రియులారా, మనల్ని ఆయన ఎంతగా ప్రేమించారో, తన ప్రాణాన్ని ఇచ్చేశారు. ఒకవేళ యేసు ప్రభు వారు భూలోకానికి రాకుండా ఉండినట్లయితే మనము ఈ నాశనమగు గొయ్యి అనగా ఈ ప్రపంచం, ఈ పాప ప్రపంచంలో మనం మునిగిపోయి ఉండేవాళ్ళం. పరలోక రాజ్యానికి మనము ఏమాత్రం చేరుకోలేనటువంటి స్థితి మనది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనలను పాపమనే గోతు నుండి విడిపించి రక్షించారు. ఆ చెట్టును రక్షించటానికి ఆమె ఏ విధంగా చెట్టు ఎక్కిందో అలాగే మనలందరినీ రక్షించటానికి ఆయన కలువరి సిలువుపైకి ఎక్కి తన ప్రాణాలని అర్పించారు. అది ఆయన ప్రేమ. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకానూ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన దగ్గర రాకపోతే ఆయన దగ్గరికి రండి. ఆయన ఇచ్చేటువంటి రక్షణను, శాంతి, సమాధానాన్ని పొందాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభువారు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. God bless you.